బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనాల పండుగ అనేది తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ప్రాచీనమైన పండుగ. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఈ పండుగను రాష్ట్ర పండుగగా గుర్తించింది. బోనం అంటే భోజనం అని అర్థం. అమ్మవారికి భోజనంగా సమర్పించే నైవేద్యమే బోనం. బోనాల పండుగ చరిత్ర గురించి తెలుసుకుందాం. 19వ శతాబ్దంలో అంటే సుమారు 1813 సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతంలో ప్లేగు వ్యాధి వ్యాపించి అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ప్రజలందరూ భయానికి గురై గ్రామ దేవతలను రక్షించమని వేడుకున్నారు. అదేవిధంగా సికింద్రాబాద్లోని మిలిటరీ బెటాలియన్కి చెందిన కొందరు సైనికులు సికింద్రాబాద్ నుండి మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని ప్రాంతానికి బదిలీపై వెళ్ళారు. అక్కడ మహంకాళి అమ్మవారిని ప్రార్థించి వ్యాధి తగ్గితే హైదరాబాద్కు అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం బోనాలు సమర్పిస్తామని మొక్కుకుంటారు. మెల్లగా వ్యాధి తగ్గడంతో ఆ విధంగా బోనాలు సమర్పించడం ప్రారంభించారు. సూరిటి అప్పయ్య అనే వ్యక్తి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చి లష్కర్లో ప్రతిష్ఠించారు. లష్కర్ అంటే సికింద్రాబాద్. ఈ పండుగ ఆషాఢ మాసంలో అంటే జూన్, జూలై మాసాలలో వస్తుంది. గోల్కొండ కోటలో జగదాంబిక దేవాలయంలో ప్రారంభమైన ఈ బోనం సమర్పించడం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలకు సమర్పించి తర్వాత బల్కంపేట ఎల్లమ్మ మరియు లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారికి బోనాలను సమర్పించడంతో ముగుస్తుంది. ఈ పండుగలో ముఖ్యమైన ఘట్టాలు: 1, బోనాలు సమర్పించడం. 2, ఘటం ఊరేగింపు. 3, తొట్టెల ఊరేగింపు, పలహార బండ్ల ఊరేగింపు, గావు పట్టడం, రంగం ఎక్కడం. ఇవన్నీ ముఖ్య కార్యక్రమాలు ఈ పండుగలో జరుపుకుంటారు. బోనాల పండుగ ఎలా జరుపుకోవాలి అనేది చూద్దాం. మన గ్రామ దేవతలైన పోచమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, పెద్దమ్మ, మహంకాళి దేవతలకు బోనాలు చేస్తారు. బోనం చేసే విధానం: మన ఇంట్లో మహిళలు పాలు, బెల్లము, బియ్యంతో మట్టి కుండలో వండి దానిని అదే కుండలో కానీ లేదా రాగి పాత్రలో కానీ లేదా ఇత్తడి పాత్రలో కానీ పెట్టి ఆ పాత్రకు సున్నము మరియు పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరించి దీపం వెలిగించి బోనం తయారు చేస్తారు. ఆ బోనాన్ని తలపై ఎత్తుకొని అమ్మవారి ఆలయాలకు ఊరేగింపుగా తీసుకెళ్తారు. అమ్మవారి సోదరుడైన పోతరాజు వేషధారణను ధరించి ఆ ఊరేగింపును ముందుండి నడిపిస్తూ ఉంటాడు. పసుపు కలిపిన నీళ్లు మరియు వేప ఆకులు ఊరేగింపు సమయంలో ఊరంతా చల్లుకుంటూ వెళ్తారు. బోనం ఎత్తుకున్న ఆడవాళ్ళలో అమ్మవారు ఆవహిస్తారని అందరూ భావిస్తారు. కావున భక్తులందరూ వాళ్ళని భక్తి శ్రద్ధలతో వాళ్ళ కాళ్ళపై నీళ్లు పోసి నమస్కరిస్తుంటారు.
అమ్మవారి భక్తులు కానుకలుగా చీరలు, గాజులు, పసుపు, బియ్యం మరియు నైవేద్యాలు సమర్పిస్తారు. బోనాల పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఒకటి, అందరినీ చల్లగా చూస్తూ కోరిన కోరికలను తీర్చి తల్లికి కృతజ్ఞతగా బోనం చేస్తారు. రెండోది, తల్లి అనుగ్రహం ఉంటే కుటుంబానికి రక్షణ, ఆరోగ్యం మరియు శాంతి లభిస్తుందని బోనం సమర్పిస్తారు. దుష్టశక్తుల నివారణకు, ఇంటి చుట్టూ ఉన్న దుష్టశక్తులు, దోషాలు తగ్గుతాయని నమ్మకంతో బోనం సమర్పిస్తారు. బోనాలు అనేవి వ్యక్తిగతంగా కాకుండా ఊరుగా, సమాజంగా అందరూ కలిసి జరుపుకుంటారు. దీనివల్ల సమాజంలో ఐకమత్యం పెరుగుతుంది. మహిళల వేష అలంకారాలు, నృత్యాలు, డప్పు వాయిద్యాలు, సంగీతం మొదలైనవి తెలంగాణ సంస్కృతిని తెలియజేస్తాయి. ఈ పండుగ ద్వారా తరం నుండి తరానికి సంప్రదాయాల బోధన జరుగుతుంది. బోనాల జాతరలలో శక్తివంతమైన ఊరేగింపులు, హారతులు, నృత్యాలు, సంగీతం, డప్పు చప్పుళ్ళు ద్వారా స్థలానికి ఒక పాజిటివ్ ఎనర్జీ ప్రసరణ జరిగి ఇది భక్తులకు ఉత్సాహం, ఉల్లాసం, ఆత్మబలాన్ని ఇస్తుంది. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతికి ఒక ప్రత్యేక స్థానం. ఇది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాకుండా సమాజ ఐక్యత, మహిళల పాత్ర మరియు సంప్రదాయాల పరిరక్షణకు ప్రతీకగా నిలుస్తుంది. కావున అందరూ బోనాల పండుగను ఆనందంగా జరుపుకోవాలని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.